Hi everyone, welcome to Jashu club. నా పేరు అరుణ. ఈరోజు మీకు ఎంతో tasty అయిన ఆవకాయ పచ్చడి గురించి చెప్తున్నానండి. అది సరైన కొలతలు లేకపోతే పాడవుతుంది. ఎలా చేసుకోవాలో ఏంటో చెప్తాను. చూడండి, వేడి వేడి అన్నంలో తింటే సూపర్ tasty గా ఉందండి. ఇది మనము ఏ కప్పుతో కానీ గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఏదైనా ఒకటే కొలతలండి. ముందుగా ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ చేసే ముందు ఇవి రెడీ చేసి పెట్టుకోవాలండి. సన్న ఆవాలు తీసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా పిండి చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకోవాలి. గడ్డలుప్పు మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇది మెంతి పౌడర్ అండి. దీన్ని వేయించి మెత్తగా చేసి జల్లించి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీగా ఉండాలి. ఇది ఏఎస్ బ్రాండ్ది అండి. పల్లి నూనె తీసుకున్నాను. దీనికి మీరు నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ఇది త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ తీసుకున్నాను. ఇది రెడీ చేసి పెట్టుకోవాలి. మార్కెట్లోనే మామిడికాయలు కొనేటప్పుడు వాటర్ తీసుకెళ్ళాము. ఆ మామిడికాయలు క్లీన్ చేసి క్లాత్తో తుడిసేసి ఇచ్చాము. ప్లీ పీసెస్ చేసి ఇచ్చారండి. వచ్చిన తర్వాత ఏమైనా తొడిమలున్నా జీళ్ళున్నా అవన్నీ పైన పొర ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఒక్కొక్కటి క్లాత్ తోటి నీట్గా తుడిసేసుకొని ఆరబెట్టుకోవాలి. ఏమాత్రం తడి ఉన్నా పచ్చడి పాడైపోతుంది. టెంక చెదిరిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వన్ అవర్ టూ అవర్స్ ఆరబెట్టేసుకోవాలండి. నాలుగు గిన్నెలు మామిడికాయలు వచ్చాయండి. అదే గిన్నెతోటి ఒక గిన్నె కారం వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసాను, దాన్ని తలకొట్టినట్టు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక గిన్నె ఆవపిండి వేసుకోవాలి. మెంతి పౌడర్ వన్ ఫోర్త్ గిన్నె వేసుకోవాలండి. ఉప్పు కూడా వన్ ఫోర్త్ వేసుకున్నాను. ఏం పర్వాలేదు, ఎక్కువైతే మాత్రం కష్టం, ఉప్పు కష్టం అవుతుంది. థర్డ్ డే చూసుకొని ఉప్పు కారం సరిపోతే అప్పుడు కలుపుకోవచ్చు. అందుకని వన్ ఫోర్తే వేసాను ఉప్పు. ఇది గడ్డలుప్పు కదా, చాలా ఉప్పుగా ఉంటుంది. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఆయిల్ వేసి కలిపేసుకొని చూడండి, మొత్తం ఇలా కలిపేస్తే రెడ్ కలర్ అయిపోతుంది. దాంట్లోనే వెల్లుల్లి వేసుకున్నాను టూ హండ్రెడ్ గ్రామ్స్. మీరు క్వాంటిటీ తగ్గ చూసుకొని వేసుకోండి వెల్లుల్లి. ఇవి ముక్కలు కంటేటట్టు, ఇవన్నీ పొళ్ళన్నీ ముక్కలు కంటేటట్టు చూసుకుంటూ ఒక జాడీలో తీసేసుకోవాలి. ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ గిన్నెలో కానీ తీసేసుకోండి. ఇలా అన్ని ముక్కలకి కారం అంటుకునేటట్టు చూసుకోవాలి.
ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కలిపేసుకుంటూ వేసుకోవాలండి. చాలా ఈజీ ఈ పచ్చడి పెట్టుకోవడం. తెలియని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇదేమంత కష్టమైంది కాదు. ఇలా పెట్టేసుకున్నాను ఈ క్యాన్లో. దానిపైన ఆయిల్ వేసేసుకోవాలి. మొత్తం మూడో రోజుకల్లా బాగా ఊరుతుందండి. మూత పెట్టేసి పెట్టేయాలి. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత కొంచెం తగ్గింది. ఆయిల్ టూ ప్యాకెట్స్ పట్టింది మొత్తం, అంత వెళ్తూ వచ్చింది. దాన్ని ఒక బేషన్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా అన్నీ చూసుకోండి. మూడో రోజు కంపల్సరీ చూసుకొని తగ్గట్టు వేసుకోవాలి, లేకపోతే పాడవుతుంది పచ్చడి. తడి లేకుండా బేషన్లో వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఏమైనా తక్కువ పడితే ఉప్పు కారం, నాకు కొంచెం ఉప్పు తగ్గింది వేసుకున్నాను. ఉప్పు కారం కలిపేసుకొని మళ్ళీ జాడీలోకి తీసేసుకోవాలండి. ఎంతో tasty అయిన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి ఒక స్పూన్ తోటి. చేత్తో కలుపుకున్న ప్రాబ్లం లేదు, తడి లేకుండా చూసుకొని కలుపుకోండి. ఇలా తడి లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని సరైన కొలతలతో చేసుకుంటే వన్ ఇయర్ వరకు పాడవదు. ఆయిల్ జాడీలో కానీ సీసాలో కానీ వేసిన తర్వాత అవి మునిగే వరకు ఉండాలి ఆయిల్, లేకపోతే కొంచెం కలుపుకోండి. ఆయిల్ మాత్రం తక్కువ ఉండకూడదు. ఇలా అది మునిగే వరకు ఆయిల్ ఉండాలి. ఉప్పు కూడా చూసుకొని మూడో రోజు తప్పనిసరిగా కలుపుకోండి. కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువ ఉండాలి, మరీ కరెక్ట్గా కాకుండా. తర్వాత ముక్క పీల్చేస్తుంది ఉప్పుని, తర్వాత సరిపోతుంది. వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి కలుపుకొని తింటే ఆ టేస్టే వేరండి. మా పిల్లలు అయితే ఎగబడి నాకు నాకు అని తింటున్నారు. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి, తప్పక ట్రై చేసి చూడండి, మీకు బాగా వస్తుంది. Thank you.